ఆహ్, ఎందుకంటే <chuckles>
అంటే మీరు ఆల్రెడీ పర్సనల్‌గా ఒక హౌస్ వైఫ్ రోల్ ప్లే చేస్తున్నారు.
యెస్.
ఇద్దరు పిల్లలకి తల్లి. సో, ఇంట్లో అటు ఆ క్యారెక్టర్ ప్లే చేయాలి.
యెస్.
అది ఒరిజినల్ క్యారెక్టర్.
<chuckles>
హ్మ్. ఇంకా మీకు దొరికే సగం టైంలో మిగతా క్యారెక్టర్స్ అన్ని ప్లే చేయడం అంటే పాసిబిలిటీ ఎలా అని?
అంటే పాసిబిలిటీ ఏంటంటే మనకి ఇంట్లో సపోర్ట్ ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం.
హస్బెండ్ సపోర్ట్ చాలా ఎక్కువుంటుందా?
యాహ్! అందరి సపోర్ట్ ఉండడం వల్లనే నేను నిజంగా ఇంతవరకి రాగలిగాను. ముఖ్యంగా నా పిల్లలు.
పిల్లలు.
ఇద్దరు పిల్లలు. హ్మ్. పెద్ద బాబు బీటెక్ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, సో, ఇప్పుడు భీమదేవరపల్లి బ్రాంచ్‌లో హీరోగా కూడా చేశాడు. చైల్డ్ ఆర్టిస్ట్ తను.
మిమ్మల్ని చూస్తే బీటెక్ అయిపోయిన కొడుకున్నట్టు అనిపిస్తున్నారా?
<laughs> ఇంకా అది హీరోగా కూడా తను చైల్డ్ ఆర్టిస్ట్‌గా చాలా సీరియల్స్, మూవీస్ చాలా చేశాడు.
<laughs> హ్మ్.
ఆఫ్టర్ టెన్త్ ఇంకా ఓన్లీ స్టడీస్ మీద కాన్సంట్రేట్ చేసినాము.
హ్మ్.
మా మూవీతో మళ్ళీ హీరోగా లాంచ్ అయ్యారు. <chuckles> ఆహ్, ఇప్పుడు కూడా హైయర్ స్టడీస్‌కి ఎంఎస్‌కి వెళ్తున్నాడు.
ఓకే. హ్మ్.
వచ్చిన తర్వాత మళ్ళీ, మళ్ళీ హీరోగా ఇంకా మూవీస్ ఇప్పుడు ఆఫర్స్ వచ్చినా ఇంకా స్టడీస్ కంప్లీట్ కాలేదు కదా!
మళ్ళీ
అయిన తర్వాత చేద్దాం అన్నట్టుగా. <chuckles>
కానీ 'భీమదేవరపల్లి బ్రాంచ్' అనేది అసలు ఆ మూవీ సబ్జెక్ట్ అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అది.
అవును.
ఆహ్, ఒక అతను అకౌంట్‌లో మనీ పడడం. అది ఆ కాన్సెప్ట్ మీద నడుస్తూ ఉంటది మూవీ అంతా.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే ఒక మోసం, ఒక కుట్ర, ఒక అమాయకత్వం వీటన్నిటికి మధ్యలో జరిగే ఒక పాత్ర. సో, మీ అబ్బాయి హీరోగా చేసినప్పటికి కూడా అందులో అంజీ బాబు గారనే ఒక పర్సన్‌ని మీరు మెయిన్ రోల్ ఇవ్వడం జరిగింది అందులో లీడింగ్ రోల్.
యెస్. యెస్.
అంటే ఏ కాన్ఫిడెన్స్‌తో మీరు న్యూ ప్రొడ్యూసర్ అప్పుడు. ఆహ్, మీరు అది మీకు డెబ్యూ ఫిల్మ్ ప్రొడ్యూసర్‌గా.
అవును. అవును.
సో, ఏ కాన్ఫిడెన్స్‌తో మీరు అసలు వాళ్ళందరిని తీసుకొని పెట్టడం జరిగింది?
హ్మ్.
ఎందుకంటే అందులో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా కొత్త క్యారెక్టర్సే.
అవును.
అందరూ ఎవరు సీనియర్స్ ఎవరు లేరు అందులో. బలగం తాత వీళ్ళు వీళ్ళే కదా అందరూ.
సీనియర్స్ లేరు. అవును. అవును.
హ్మ్.
అయితే కథని నేను కథనే హీరోగా అనుకున్నాను. యాక్చువల్‌గా నాకు కథనే ప్లే చేస్తదక్కడ.
హ్మ్.
రో రోల్ అనేది. ఆ కథకి మనం యాక్చువల్‌గా ఆహ్, లీడ్ రోల్స్ ఇవన్నీ కూడా మనం ప్యాడింగ్ ఆర్టిస్ట్‌లతో మంచి ఆర్టిస్ట్‌లతో వెళ్తే కమర్షియల్‌గా హిట్ అవుతుంది. కానీ నేను యాక్చువల్‌గా <chuckles> మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. యాక్చువల్‌గా ప్రొడ్యూసర్ ఆహ్, అవ్వాలి అని గాని, అవుతాను అని గాని ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
అంటే ఆహ్, నేను చేస్తాను అన్న దీంట్లో ఏం లేను. బట్ నేను కథ యాక్చువల్‌గా నేను ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకున్నాను. ఎప్పుడు కోవిడ్‌లో.
హ్మ్.
ఆహ్, కోవిడ్‌లో మణికొండ మహాలక్ష్మి అని యూట్యూబ్‌లో ఛానెల్ ఎప్పుడు కోవిడ్‌లో అందరము ఇళ్ళల్లో ఎవరి ఇళ్ళలో వాళ్ళు లాక్డ్ లాక్‌డౌన్‌లో ఉన్నప్పుడు పిల్లలు కూడా కాలేజ్ లేకుండా ఇంట్లో ఉండేవాళ్ళు కదా!
హ్మ్.
వాళ్ళు కెమెరా ఎడిటింగ్ అంతా చేస్తుంటే నేనే డ్యూయల్ రోల్‌గా చేసేదాన్ని.
హ్మ్.
మహాలక్ష్మి, వెంకటలక్ష్మి అని. మణికొండ మహాలక్ష్మి అని. నేను మణికొండలో స్టే చేస్తాను హైదరాబాద్‌లో.
హ్మ్.
ఇంకా ఆ పేరుతో ఆ ఛానెల్ పెట్టినప్పుడు ఏందంటే నాకు నేను కథలు రాసుకుంటాను. నాకు కథల మీద కొంచెం గ్రిప్ ఉంది.
హ్మ్.
అంటే పర్ఫెక్ట్‌గా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఏదైనా కథ అనుకున్నప్పుడు నాతో ఎలా ఉంటుందమ్మా చెప్పు అనంటే నేను చెప్తా. అరే! పర్ఫెక్ట్‌గా గ గెస్ చేయగలిగినావు అట్లా అంటే ఆహ్, నాకు కూడా కథలు రాసుకునేదాన్ని. అన అలా ఉన్నప్పుడు మా మేము ఒక బుక్ రిలీజ్ చేసాము. నేను ఏదైతే డైరెక్టర్‌తో సినిమా చేశానో ఆ బుక్ రిలీజ్ చేసిన టైంలో బుక్‌లో ఉన్న కథలు నాకు బాగా నచ్చినాయి.
హ్మ్.
నాకు కనెక్ట్ అయినాయి. సో, ఇవిని మనం వెబ్ వీటిని వెబ్ సీరీస్‌గా చేద్దాము అని డిస్కస్ చేస్తున్నప్పుడు నేను పొలిటికల్‌గా మీటింగ్స్‌కి అటెండ్ అవ్వడం, రావడం ఇదంతా ఉంటుండే అప్పుడు ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
ఇది లైవ్‌గా అంటే ఆహ్, నిజంగా జరిగిన కథని డైరెక్టర్ నాకు ఇది చేస్తే బావుంటుంది కదా సిస్టర్ అని అడిగారు.
ఓకే.
నాకు బాగా కనెక్ట్ అయిందనమాట. ఎందుకంటే I'm into party కూడా కాబట్టి. ఆహ్, జన్‌ధన్ ఖాతాలు అనే ఒక <chuckles> స్టోరీ మీద ఆహ్, నిజంగా జరిగిన అందరూ నమ్మి ఒక అమాయకమైన ప్రజలేంటంటే డబ్బులేస్తాము, పది లక్షలు డబ్బులేస్తాము అనంగానే అందరు అకౌంట్లు ఓపెన్ చేస్తారు. అనుకోకుండా అదే అకౌంట్‌లో డబ్బులు పడడం వల్ల కేంద్ర ప్రభుత్వం వేసింది అనుకోని వాళ్ళు వాడుకోవడం, వాడుకున్న తర్వాత ఈ డబ్బులు మీవి కావు మళ్ళీ బ్యాంక్‌కి తిరిగి కట్టాలి అని ఆహ్, బ్యాంకర్స్ రావడము, ఖర్చయిపోయినంక నేనెలా ఇవ్వాలి అంటే నాయి అని వాడుకోగానే ఎలా ఉంటుంది?
హ్మ్.
<chuckles> అప్పుడు వాళ్ళు పడ్డ ఆహ్, తంటాలు.
అవును.
అండ్ దీంట్లో ఏమేమి చూపించామంటే విలేజ్‌లో ఉండే ప్రేమలు, ఆహ్, కష్టమొస్తే అంటే ఒ ఒకరు బాగుపడుతున్నారు అన్నా, ఒకరు ఏదన్నా ఉన్నా ఎట్లా కొట్టుకుంటారో, మళ్ళీ వ ఒకరికి కష్టమొచ్చింది అంటే కూడా అంతే ప్రేమగా దగ్గరికొస్తారు.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు అని.
ఎగ్జాక్ట్‌గా ఆహ్, అక్కడ ఏం జరుగుతుందో ఆ కథలో మీరదే చూపించారు.
<chuckles> అదే చూపింది.
హ్మ్.
ఒరిజినల్‌గా బయట ఎలా ఉంది ఆ సమాజంలో అనేదాన్ని కథలో నేను చూపించాలనుకున్నాము. బాగా అందరూ కూడా దీనికి బెస్ట్ పొలిటికల్ సెటైర్ అవార్డ్ వచ్చింది. అంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల ము మీద కూడా.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఒకే పార్టీకి సంబంధించింది కూడా కాకుండా అన్ని రకాలుగా పార్టీలకు సంబంధించింది, ప్రజల ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు జరిగే సంఘటనలేంటి?
హ్మ్.
అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి? అనే దాని మీద స ఒక సామాజిక కోణంతో తీసిన పిక్చర్ కాబట్టి దీనికి బెస్ట్ పొలిటికల్ సెటైర్ అవార్డ్ వచ్చింది. నా లైఫ్‌లో నిజంగా ఒక మర్చిపోలేని ఘట్టం. నాకు నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి ఆ క్షణం. ఎందుకంటే అవార్డ్ తీసుకునే ఆ సందర్భంలో దాసరి గారి అవార్డు ఆహ్, the best political satire ఒక ఐదు మూవీస్‌కి ఇచ్చారు.
హ్మ్. వావ్! ఏ మూవీస్‌కి?
ఆహ్, బేబీ, సామజవరగమన, ఆహ్, ర writer and first Balagam, second Bheemadevarapalli branch, Baby, Samajavaragamana, Writer.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు మూవీస్‌కి ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ అవార్డ్స్ వచ్చినాయి. దీంట్లో మనది political satire, the best political satire award.
మంచి మూవీస్ అన్నీ.
Yeah! అన్నీ కూడా అంటే అంత పెద్ద బడ్జెట్ సినిమాల ముందు నా చిన్న బడ్జెట్ సినిమా ఒకటి.
<chuckles> హ్మ్. హ్మ్.
రెండోది నేను హ్మ్, ఒక మధ్య తరగతి కుటుంబం నుంచొచ్చి ఒక ఆర్టిస్ట్‌గా చేసుకుంటూ ఎన్నో కష్టాలు పడుతున్న టైంలో నేను, నేను కూడా యాక్చువల్‌గా ఒక ఆహ్, కాజ్ కోసం పక్కన పెట్టుకున్న డబ్బులు నాకు ఈ లైన్ నచ్చగానే ఓకే. దీన్ని చిన్న బడ్జెట్‌తో చేద్దామని స్టార్ట్ చేసినాము. అంటే చెయ్యడం చిన్న బడ్జెట్‌తోటి చేసినాం. ఇంకా చిన్నగా అనుకున్నాము.
హ్మ్.
సో, ఆహ్, కొంచెం పెరిగినా ఆహ్, ఓకే. It's okay అని చెప్పేసి ఆహ్, మూవీ తీయడం జరిగింది. రిలీజ్ చేయడం జరిగింది. మైత్రి ఆహ్, మూవీ మేకర్స్, డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, <chuckles> ఇప్పుడు అమెజాన్ ప్రైమ్‌లో ఉంది.
అవును. ప్రైమ్‌లో ఉంది.
'భీమదేవరపల్లి బ్రాంచి' అని కొడితే వస్తుంది.
మే నేను వన్ ఇయర్ బ్యాక్ ఎగ్జాక్ట్‌లీ ఆహ్, వన్ ఇయర్ కంటే బిఫోరే ఆహ్, వన్ ఇయర్ బ్యాక్ హ్మ్.
<chuckles>
బ ప్రైమ్‌లోనే చూసాను మూవీ అది.
అవును. హ్మ్.
చూసి ఆహ్, <tsk> ఏమో ఎలా ఉంటదో సరే చూద్దాం అన్నట్లు చూసా. అసలు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించి అదే టైంలో ఆ మూవీలో చాలా మంది ఆర్టిస్ట్‌లతో ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది.
అవును.
వేరే చానెల్‌లో రీసెంట్‌గా ఇక్కడ మన హిట్‌లో అంజిబాబు గారితో ఒక వన్ మంత్ బ్యాక్ ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఇదే డిస్కషన్ వచ్చిందనమాట. మిమ్మల్ని పెట్టి అసలు ఆ ప్రొడ్యూసర్ ఎలా అనుకున్నారు సార్ అసల అంటే, అసలు వాళ్ళు ఎలా ధైర్యం చేశారో నాకు ఇప్పటికి తెలీదండి.
<chuckles>
అదొక మిరాకిల్ నా లైఫ్‌లో అని చెప్పేసి అన్నారనమాట.
<laughs> నిజంగా అంటే అంజిబాబు గారికి లైఫ్‌లో ఇలాంటి క్యారెక్టర్ మళ్ళీ పడతదో, పడదో చెప్పలేం కానీ this is the best character actually. చాలా బాగా చేశారు. మంచి నటుడు.
ఆల్‌మోస్ట్ సినిమా మొదటి నుంచి చివరి వరకు మొత్తం తనదే ఉంటుంది కదా!
అవును. అవును.
మీ బాబు హీరో అయినప్పటికి కూడా మీరు పార్షియాలిటీ ఎక్కడ చూపించకుండా
అవును. <chuckles> అంటే నన్ను చాలా మంది కోప్పడ్డారు. అంటే నా వెల్ విషర్స్ కానీ, ఈవెన్ మా నా సిస్టర్స్ డాటర్ వీళ్ళందరూ కూడా ఏంటంటే అది సినిమా చూసిన తర్వాత అదేంటి నువ్వు అన్నయ్యని అంత తక్కువ చిన్న రోల్ చేసావు.
హ్మ్. హ్మ్.
పెద్ద రోల్ వేరే వాళ్ళదుంది అంటే మనం కథ మీద వెళ్తాం తప్ప మన కోసం సినిమా చేసుకోలేదు.
హ్మ్.
కథ మీద ఆహ్, సినిమా చేసాం కాబట్టి కథకు తగ్గట్టుగా చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు నేను మా బాబుని హీరోగా చేయాలనుకుంటే బాబు కథనే ఎంచుకునేదాన్ని.
అదే కదా!
అదేంటంటే కథలో వచ్చింది కాబట్టి ఓకే. ఆహ్, బాబు చిన్నప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి యాప్ట్ అవుతేనే పెట్టుకోమని చెప్పాను డైరెక్టర్‌కి.
హ్మ్.
పర్ఫెక్ట్ ఉంటాడు అని పెట్టారు తప్ప, అంటే నేనిప్పుడే ఇంకా స్టార్ట్ చేయాలి అని అనుకోలే. ఎందుకంటే స్టడీస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ కెరీర్ ఇది అని డిజైన్ చేసుకొని what next నువ్వేం అవ్వాలనుకుంటున్నావో అప్పుడు అవ్వమని చెప్ చెప్పాను నేను.
హ్మ్.
సో, అనుకున్నాము అనుకోకుండా ఫైనల్ ఇయర్‌లో ఆహ్, చాలా తక్కువ డేట్స్‌లోనే బాబు క్యారెక్టర్ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పర్మిషన్ తీసుకొని చేశాము.
హ్మ్.
ఇప్పుడు బీటెక్ అయిపోయింది బాబు. <chuckles> తర్వాత మళ్ళీ హీరోగా తప్పకుండా ఎంట్రీ ఇస్తాడు ఆఫ్టర్ స్టడీస్.
<giggles> సూపర్.
<chuckles>
అండ్ మీరేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారిప్పుడు?
నేనిప్పుడు కేసీఆర్ రిలీజ్ అయింది.
కేసీఆర్ అయితే మటుకు ఆ విషయంలో మీకు hundred times congratulations చెప్పాలి.
<chuckles> Thank you. Thank you so much.
మీకు ఆ పేరే బాగా కలిసొచ్చినట్లుంది.
<chuckles> అవును.
ఎందుకంటే పొలిటికల్ వైస్‌గా కూడా మీరు బీఆర్ఎస్‌లో ఇప్పుడు ప్రెజెంట్ లీడర్‌గా ఉన్నారు.
నాకు
ఆహ్, ఆల్‌మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పోరాటం సమయం నుంచి ఉన్నారా మీరు?
ఉన్నాను. ఉన్నానండి.
ఓకే. సో, అప్పటినుంచి ఉన్నారు. So, two thousand nine almost two thousand nine నుంచి మీరు బీఆర్ఎస్‌లోనే ఉన్నారు.
అవును.
అప్పుడు టీఆర్ఎస్.
అవును. టీఆర్ఎస్.
<chuckles> అండ్ తర్వాత ఇప్పటికి గూడా పార్టీ ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం వెనకబడి ఉన్నప్పటికి గూడా హ్మ్.
<laughs> ఏం వెనకబడలేదండి. అన్నిట్లోనూ ముందే ఉన్నాం.
అన్నిట్లో ముందే ఓకే.
<chuckles> ఎస్, ఎందుకంటే ఈ మార్పు కూడా మంచిదే, ప్రజలకి కూడా తెలియాలి. ఇప్పుడు మార్పు మంచిదే.
మార్పు ఎప్పుడు మంచిదే మ్యామ్.
ఎందుకు అంటే ఉమ్, ఎప్పుడు మనము అన్ని పెట్టుకుంటూ పోతే ఏది తెలీదు. ఒకసారి మనం లేకపోతేనే తెలుస్తుంది కేసీఆర్ గారి విలువ ఏంటి, ఎంత అభివృద్ధి చేశాడు, మన ఆ, డ్రైగా ఉన్న తెలంగాణని ఒక బంగారు తెలంగాణలో ఎట్లా తీర్చిదిద్దాడు, ప్రపంచ దేశాలు తిరిగి చూసేలాగా ఎట్లా చేసిండు, ఇవన్నీ కూడా ఎవరు గుర్తించలే. ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు అని మాట్లాడిండ్రు. ఇప్పుడు ఈ రోజున తెలుస్తుంది అసలు ఏం చేసిండు అనేది కేసీఆర్ గారి విలువ ఇప్పుడు తెలుస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.